మీ జీర్ణ వ్యవస్థలో తరచూ మార్పులు గమనిస్తున్నారా? మలబద్ధకం, విరేచనాలు లేదా కడుపు నొప్పి వంటివి సాధారణమేనని కొట్టిపారేస్తున్నారా? అయితే ఒక్క క్షణం ఆగండి. ఇవి పెద్ద ప్రేగు క్యాన్సర్కు తొలి సంకేతాలు కావచ్చు. ఆధునిక జీవనశైలి కారణంగా యువతలో సైతం ఈ మహమ్మారి వేగంగా విస్తరిస్తోంది. పెద్ద పేగు క్యాన్సర్ అనేది జీర్ణ వ్యవస్థ చివరి భాగమైన పెద్ద ప్రేగులో మొదలవుతుంది. సాధారణంగా ఇది పెద్ద ప్రేగులో చిన్న కణాల సమూహాలుగా ప్రారంభమై కాలక్రమేణా క్యాన్సర్గా మారుతుంది. ఇక ప్రధాన లక్షణాలు ఏమిటో చూద్దాం. మల విసర్జన అలవాట్లలో కొన్ని వారాలకు మించి మార్పులు, మలంలో రక్తం కనిపించడం లేదా మలం ముదురు రంగులో రావటం, కడుపులో నిరంతర నొప్పి, గ్యాస్ లేదా తిమ్మిరి రావటం, ఇక అకస్మాత్తుగా బరువు తగ్గడం, బలహీనత మరియు తీవ్రమైన అలసట. ఈ లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించడం చాలా ముఖ్యం. తొలి దశలో గుర్తిస్తే శస్త్రచికిత్స, కీమోథెరపీ వంటి చికిత్సలతో దీనిని నయం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యకరమైన ఆహారం, క్రమం తప్పని వ్యాయామం, అలాగే ధూమపానం, మద్యపానానికి దూరంగా ఉండటం ద్వారా ఈ క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చు.